దర్శన్ సమీరా కోసం వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. దర్శన్ వచ్చేసరికి సమీరా ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక నీకు క్యాన్సర్ అంట కదా అని వాళ్ళ ఫ్రెండ్ అనేసరికి, నాకు క్యాన్సర్ అని ఎవరు చెప్పారు నీకు? నాకు క్యాన్సర్ లేదు, ఏమీ లేదు, నేను హ్యాపీగా చాలా సేఫ్గా ఉన్నాను, మనం నెక్స్ట్ వీక్ కలుద్దాం, పార్టీ చేసుకుందాం అని సమీరా వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్లో చెప్తూ ఉంటుంది. దర్శన్ అక్కడికి వచ్చి సమీరా మాట్లాడుతున్న మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక సమీరా ఫోన్ మాట్లాడిన వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా దర్శన్ ఉంటాడు. దర్శన్ చూసి సమీరా షాక్ అయిపోతూ మొత్తం కూడా దర్శన్ మాటలు వినేశాడా అని సమీరా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో కూడా ప్రకాష్ అక్కడికి వచ్చి అదంతా చూసి అయ్యో నా చెల్లెలు దర్శన్ ముందు దొరికిపోయిందే అని ప్రకాష్ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో శరణ్య ఆయన ఇంకా రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళారు అని దర్శన్ గురించి ఎదురు చూస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అని శరణ్య దర్శన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. సమీర ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటే, ఎవరండి మీరు, మా ఆయన ఫోన్ మీరు మాట్లాడుతున్నారు అని శరణ్య అనేసరికి, ఏంటి నా గొంతు ఇంకా గుర్తుపట్టలేదా అని సమీర అనేసరికి ఇక శరణ్య ఎవరా అని అనుకుంటూ ఏయ్ నువ్వా అని అంటూ ఉంటే అవును నేనే అని సమీర అనేసరికి మా ఆయన ఫోన్ నీ దగ్గర ఎందుకుంది అని శరణ్య నిలదీస్తూ ఉంటుంది. ఉండడం కాదు, మీ ఆయనే నా పక్కనున్నాడు, కావాలంటే చూడు అని వీడియో కాల్ ఆన్ చేస్తూ ఉంటుంది. ఇక సమీర వీడియో కాల్ ఆన్ చేసిన వెంటనే బెడ్ మీద దర్శన్ పడుకుని ఉంటాడు. దర్శన్ పక్కనే సమీర కూడా పడుకుని ఉంటుంది. ఇక వీడియో కాల్లో సమీర అదంతా కూడా శరణ్యకు చూపిస్తూ ఉంటుంది. అదంతా చూసేసరికి శరణ్య చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.